రాకేశ్ రెడ్డి గారు రెండు నిమిషాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ముఖ్యంగా మాదిగా ఉపకులాల సోదరులకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను అధ్యక్ష గడిచిన ముప్పై సంవత్సరాల నుండి నిత్యం ఏదో ఒక రూపంలో ఉద్యమాన్ని సజీవంగా ఉంచి ఉద్యమ స్ఫూర్తి తగ్గకుండా ఎన్నో అవమానాలు మరియు ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొని ఉద్యమ లక్ష్యాన్ని ఎక్కడ నీరుగార్చకుండా ఉద్యమాలకి ఊపిరిదారు అధ్యక్ష ఎక్కని గడప లేదు మొక్కని దేవుళ్ళు లేదు కలవని మనుషులు లేరు అధ్యక్ష ముప్పై సంవత్సరాల నుంచి నిత్యం వింటున్న ఈ రాష్ట్ర వార్తలలో ఉద్యమాలలో ఎక్కడ చూసినా ఈ దండోర ఉద్యమాలు కావచ్చు ఈ వర్గీకరణ ఉద్యమాలు కావచ్చు సుమారు ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపిన ఈనాటి అభినవ సామాజిక వీరుడు ఉద్యమ వీరుడు మందకృష్ణ అన్న మాదిగకు మరియు ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు మరియు పాదాభివందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష ఈ ఉద్యమంలో ఆత్మార్పణ చేసిన వీరులకు కూడా నివాళు అర్పిస్తున్నాను అధ్యక్ష ఇక విషయానికి వస్తే ఇన్నాళ్ళు ఎంతగానో నష్టపోయినా ఈ జాతులకు కులాలకు ఇకనైనా న్యాయం జరిగిందని అనుకుంటున్న అధ్యక్ష ఇంత జటిలమైన సమస్యను పరిష్కరించిన సుప్రీంకోర్టుకు మరియు మంత్రుల కమిటీకి అధికారులకు డాక్టర్ జస్టిస్ సమీమ్ అక్తర్ గారికి ధన్యవాదాలు తెలుస్తున్న అధ్యక్ష ఈ యొక్క షెడ్యూల్ కులాల వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన సభలో సభ్యునిగా ఉన్నందుకు ఈరోజు గర్వపడుతున్నాను అధ్యక్ష నిజంగా మరియు నా జీవితంలో కూడా ఈరోజు ఒక శాశ్వత జటిలమైన సమస్య పరిష్కరమైనందుకు మరి ముఖ్యంగా అరువులకు ఫలాలు అందుతున్నందుకు ఒక అపురూపమైన రోజుగా భావిస్తున్నాను అధ్యక్ష మరి ముఖ్యంగా ఉద్యమంలో ఆత్మార్పణ చేసిన వీరుల ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అధ్యక్ష మరీ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో నేను నిలబడ్డడానికి కారణం ప్రధాన కారణం మందకృష్ణ మాదిగా అధ్యక్ష నేను రాజకీయాల్లో వచ్చిన రెండేళ్ల లోపల నా గురించి ప్రచారం ఖచ్చి ఈరోజు ఈ శాసనసభ ఒక నిమిషం అధ్యక్ష మూడు నిమిషాలు నేను రాశాను అధ్యక్ష అంటే ఈరోజు నిజంగా నేను మందకృష్ణకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను అధ్యక్ష